హాయ్ అండి, అందరికీ నమస్కారం. మగువా ఓ మగువ సీరియల్ ఈరోజు ప్రోమోలో ఏం జరగబోతుందో చూద్దాం. సత్యవతి దగ్గరికి హాస్పిటల్కి అయితే సింధూర మరియు చంటి, చంచలమ్మ అందరూ కలిసి హాస్పిటల్కి వస్తారు. ఆమెను చూసి చంటి అయితే అమ్మ అమ్మ అని పిలుస్తూ ఉంటాడు. కానీ సత్యవతి మాత్రం అలా చూస్తూ ఉంటుంది, పలకదు, ఏం మాట్లాడదు. చంటి మాత్రం చాలా కంగారు పడుతూ అమ్మ మాట్లాడమ్మా అమ్మ అని ప్రేమగా పిలుస్తూ ఉంటాడు. సత్యవతి మాత్రం ఏమీ మాట్లాడదు. చంచలమ్మని చూసి అలా కంగారు పడుతూ ఉంటుంది. చంచలమ్మ కూడా ఏంటి ఏమి మాట్లాడట్లేదు అని ఆలోచిస్తూ ఉంటుంది. చంటి మాత్రం వాళ్ళ అమ్మని మాట్లాడించడానికి చాలా ప్రయత్నిస్తూ ఉంటాడు. మాట్లాడకపోయేసరికి చాలా బాధపడుతూ ఉంటాడు. వెంటనే సత్యవతి చంచలమ్మని చూసి బెడ్ పై నుండి లేచి కూర్చుంటుంది. చంటి చంటి అని అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న చంచలమ్మ చంచలమ్మ చంటిని దగ్గరికి తీసుకొని చంటి మీ అబ్బాయి, చంటి మీతోనే మాట్లాడుతున్నాడు అని చెప్తూ ఉంటుంది చంటిని చూపిస్తూ సత్యవతికి. సత్యవతి మాత్రం చంచలమ్మ వైపే చూస్తూ చంటి చంటి అని కలవరిస్తూ చంచలమ్మ వైపు చూస్తూ చంటి మీ బిడ్డ అని చెప్తుంది. ఆ మాటలు విన్న చంచలమ్మ మాత్రం చాలా షాక్ అవుతుంది సత్యవతి అన్న మాటకి. అలాగే అక్కడ ఉన్న చంటి కూడా మా అమ్మ ఏంటి ఇలా మాట్లాడుతుందని చెప్పి చాలా షాక్ అవుతాడు. సింధూర కూడా ఏంటి అత్తయ్య ఇలా అన్నది ఒక్కసారి అని ఆ మాటలకి చాలా షాక్ అవుతూ ఉంటుంది. అక్కడ హాస్పిటల్లో అయితే కేశవ లోపలికి వస్తూ ఉంటాడు ఆమెను చూడ్డానికి. సత్యవతి మాత్రం చంచలమ్మ వైపు చేతి వేలు చూయిస్తూ చంటి నీ బిడ్డే అని చెప్తూ ఉంటుంది. ఓకే, thank you అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి.